యజమానస్య కొనోలగోద్భవస్య వేణు మంజులానామదేవస్య నామదేవత్య సర్వేషాం సహ కుటుంబానాం సకల శ్రేయోభివృద్ధ్యర్థం.
పుండరీమాషగోద్భవస్య శ్రీనివాస నామధేయ లక్ష్మీ నామధేయ సత్యసాయి కుమార్ నామధేయ దుర్గా ప్రసాద్ నామదేవత్య సర్వేషాం కుటుంబానాం సకల శ్రేయోభిచ్యుద్ధం. వడిబాలకోద్భవస్య సూర్య సాయిరాం నామధేవత్య సర్వేషాం కుటుంబానాం సకల శ్రేయోభిచ్యుద్ధం. యజమాన్ యజమానస్య నాగేశ్వర గోద్భవస్య ఓంకార్ గణేష్ నామదేవత్య సర్వేషాం కుటుంబానాం సకల శ్రేయోభిచ్యుద్ధం. యజమాన్ యజమానస్య కౌండ్గోద్భవస్య ఎల్లయ్య నామధేయస్య ఎల్లమ్మ నామదేవత్య సర్వేషాం కుటుంబానాం సకల శ్రేయోభిచ్యుద్ధం. కావాడిగోద్భవస్య విశ్వనాథ్ నామధేయస్య మల్లీశ్వరి నామధేయస్య రిషిబాబు నామధేయస్య చక్రధర్ నామదేవత్య సర్వేషాం కుటుంబానాం సకల శ్రేయోభిచ్యుద్ధం. యజమాన్ యజమానస్య కాశీగోద్భవస్య చంద్రశేఖర రెడ్డి నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య అరవింద్ గణేష్ రెడ్డి నామధేయస్య స్వాతి నక్షత్రజాత ధనురాజాతయ సర్వేషాం కుటుంబానాం పల్లవోద్భవస్య సత్యవాణి నామధేయస్య జమునా నామధేయస్య ప్రసాద్ నామధేయస్య సర్వేషాం కుటుంబానాం.
సకల శ్రేయోభిత్యర్థం ఎనుకులగోద్భవస్య లక్ష్మణరావు నామధేయస్య ఝాన్సీ రాణి నామ్ని పార్థసారథి నామధేయస్య ధాన్విన్ నామధేయం సర్వేషాం సహకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం యజమాన్యజమానస్య భారద్వాజగోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య వెంకటలక్ష్మీ నామధేయస్య పూజిచ్చంద్ నామధేయస్య హరిఆరోగ్యైశ్వర్యాభిత్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం ఉద్యోగ ప్రాప్త్యర్థం వశిష్ఠ గోత్రోద్భవస్య నరసింహ నామధేయస్య సుబ్రహ్మణ్యవరం నామధేయస్య కళ్యాణీ దేవీ నామ్నీం సర్వేషాం సహకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం ధనుంజయగోద్భవస్య కృష్ణం రాజు నామధేయస్య పద్మావతి నామ్ని సాయి కుమార్ రామాంజనేయ నామధేయ సాయి నామధేయ దివ్య ఓకే కౌండిగోద్భవస్య వెంకట సుధాకర్ నామధేయ వరలక్ష్మీ నామధేయస్య వెంకటం యజమాన్యజమానస్య సర్వేషాం సహకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం యజమానస్య జాహ్నవీ నామధేవత్యా నామ శ్రేయోభిత్యర్థం యజమాన్యజమానస్య కౌండిగోద్భవస్య శ్రీవల్లి నామధేవత్య చంద్రశేఖర్ నామధేవత్య సర్వేషాం సహకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం యజమాన్యజమానస్య మాట్లగోద్భవస్య నరసింహారావు నామధేయస్య నామధేయస్య శ్రీరామ్ నామధేయస్య లీలాకృష్ణ అండి లీలాకృష్ణ నామధేయస్య రత్నకుమారి నామదేవత్య మహిపాలకోద్భవస్య గిరినాథ నామదేవత్య నాగలక్ష్మీ నామదేవత్య సర్వేషాం నాగశ్రీ నామదేవత్య సర్వేషాం సకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం యజమీ నామధేయస్య పవన్ నామధేయస్య లావణ్య నామధేయస్య ఫణి నామధేయస్య చైతన్య నామ కౌండ్యగోద్భవస్య వేణు నామధేయస్య రమ్య నామధేయస్య చైతన్య నామధేయస్య సాయి అక్షయ నామధేయస్య గోద్భవస్య వీర వెంకటలక్ష్మి సకల శ్రేయోభిత్యర్థం యజమానస్య మార్కండేయగోద్భవస్య కుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం ఈతముక్కులగోద్భవస్య సురేష్ బాబు నామదేవత్య సర్వేషాం సకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం గ్రంథిశిలగోద్భవస్య సూర్యకుమారి నామదేవత్య సర్వేషాం సకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం సుందరీ నామధేయస్య రాజేశ్వర శర్మ నామదేవత్య సర్వేషాం సకుటుంబానాం సకల శ్రేయోభిత్యర్థం సకల శ్రేయోభిత్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ చండీ పరదేవతాత్యంత అనుకూల సకల శ్రేయోభిత్యర్థం యజమాన్య యజమానస్య మాంద్ర కుటుంబానాం క్షేమ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ మమ ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సర్వకార్య అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గా అంబికా పరమేశ్వరి దేవత అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ చండీ పరదేవత ఉద్దిశ్య ప్రీత్యర్థం శ్రీ చండీ సప్తశతి మాల మంత్రరాజ మహామంత్ర హవనం కరిష్యే. కరిష్యే. పుష్పాక్షతైరభ్యస్య కలసే గంధపుష్పాక్షతైరభ్యస్య హస్తేనాసాధ్య కలసే సముఖే విష్ణు కంఠే రుద్ర సమాజ సామవేద సర్వడః అంగే చతైతः సర్వే కలసామ సమాశ్రితः ఆకలసే సుఖావతే. పుష్పాక్షతాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. సయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానము మాపోహిష్టామయో భువః స్థానవోజిదాచన మహిరుణాయ చక్షతే యోవ శివతమూర్తస్య బాధ్యతే నమస్తేరో మాత్ర తస్మారంగమామ స్వక్షయాయ జన్మధాయామి. అభివస్త్ర ఆస్వసనాన్య విషాభిధేనో తుదుగా పూజాం గరీజణీం ఈశ్వరేకం సర్వభూతానాం స్వామి ఓపయే శ్రియం. గంధం సమర్పయామి. గంధం సమర్పయామి. గణార్థం గంధం సమర్పయామి. హరిద్రాచాయమే పుష్పం సమర్పయామి. పుష్పై పూజయామి. అందరూ కూడా నమస్కారం.